తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
మొక్కల కోసమే జీవితం అంకితం. కోటి మొక్కలకు జీవం పోసిన వనజీవి ఆయన. చెట్టు పేరే ఇంటి పేరుగా సొంతం చేసుకున్నారు. వృక్షో రక్షితి రక్షితః అంటూ కోటికి పైగా మొక్కలను నాటారు. తన యావత్తు జీవితాన్ని పచ్చదనం పరిరక్షణకు అంకితం చేశారు. అలాంటి మహానీయుడు పద్మశ్రీ పురస్కార గ్రహీత వనజీవి రామయ్య మరణించారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన శనివారం తెల్లవారుజామున గుండెపోటుతో చనిపోవడంతో స్వస్థలం ఖమ్మం జిల్లా రూరల్ మండలంలోని రెడ్డిపల్లి గ్రామంతో పాటు తెలుగు రాష్ట్రాల్లో విషాదం అలుముకుంది. ప్రపంచవ్యాప్తంగా పర్యావరణ సంరక్షణ ప్రాముఖ్యాన్ని చాటారు వనజీవి రామయ్య. ఖమ్మం జిల్లాలోని అడవులను, గ్రామాలను సందర్శించి పాఠశాలల్లో విద్యార్థులకు, గ్రామస్తులకు మొక్కలు నాటడం, వాటిని సంరక్షించడం గురించి అవగాహన కల్పించారు. ఆయన స్థాపించిన వృక్ష నర్సరీలు లక్షలాది మొక్కలను సమాజానికి అందించాయి. తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన హరితహారం కార్యక్రమంలో రామయ్య బ్రాండ్ అంబాసిడర్ గా కీలక పాత్ర పోషించారు. ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడంలో విశేష కృషి చేశారు.
రామయ్య లాంటి మనిషి మనకి మళ్ళీ దొరకడు. ఎందుకంటే కోటి పైన దగ్గర దగ్గరగా రెండు కోట్లు దగ్గర దగ్గరగా రెండు కోట్ల మొక్కలు నాటడం జరిగింది. ఇంటికి వచ్చిన ప్రతి మనిషికి ఒక మొక్క ఇచ్చి పంపిస్తాడు. అతని అలవాటు ఏంటంటే ఇంటికి వచ్చిన ప్రతి వాళ్ళకి ఒక మొక్క ఇచ్చి ఆ మొక్కని జాగ్రత్తగా పెంచమని చెప్పి మరి మొక్క విలువ, మొక్క పెరిగితే దాని దాని విలువలు ఏంటి అనేది ప్రతి ఒక్కరికి చెప్పి పంపిస్తాడు.
ఆయన చేసిన సేవలకు గాను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో అవార్డులు అందించాయి. రెండు వేల పదిహేడులో ఆయన పద్మశ్రీ పురస్కారం అందుకున్నారు. మహారాష్ట్ర ప్రభుత్వం వనజీవి రామయ్య జీవితాన్ని పాఠ్యాంశంగా ప్రవేశపెట్టింది. అక్కడి తెలుగు విద్యార్థుల కోసం రామయ్య జీవితాన్ని పాఠ్యాంశంగా రూపొందించారు. తొమ్మిదవ తరగతి తెలుగు పుస్తకంలో రామయ్య జీవితం పాఠ్యాంశంగా బోధిస్తున్నారు. ఈ రోజు ఆయన మరణంతో ఆ చేతులు నాటిన మొక్కలు కన్నీరు పెడుతున్నాయి.
ఈ రోజులు మీరు చూడండి, ఎక్కడ వందలో ఒకడు కూడా దొరకడు. అటువంటి వ్యక్తి రామయ్య ఒక్కడే ఉంది. ఎప్పుడు కూడా నేను చూసేవాడిని చాలా సార్లు మా ఇంటి దగ్గర మొక్కలు వేసినప్పుడు కానీ రామయ్యతో పిలిపించే నేను మొక్కలు వేయించుకునేవాడిని. ఆయన మాట్లాడే విషయంలో ఎవరిని కూడా విమర్శించేవాడు కాదు. ఒక వ్యక్తిని విమర్శించడం అనేది నేను ఎప్పుడు చూడలేదు రామయ్య. అంత మౌన్నత వ్యక్తి. నిజంగా చెప్పాలంటే ఒక చిన్న కుటుంబంలో పుట్టినా కూడా అంత గొప్ప ఆలోచనలు, గొప్ప ఈ ఆశయాలు ఉన్న వ్యక్తిని మనం చూడడం.
వనజీవి రామయ్య మృతి పట్ల రాజకీయ ప్రముఖులు, ప్రకృతి ప్రేమికులు, సామాన్య ప్రజలు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల సీఎంలు రేవంత్ రెడ్డి, చంద్రబాబుతో పాటు మాజీ సీఎం కేసీఆర్, మంత్రులు వనజీవి రామయ్య మరణం పట్ల విచారం వ్యక్తం చేస్తూ సంతాపం ప్రకటించారు. రామయ్య మరణం సమాజానికి తీరని లోటని ఆయన కుటుంబ సభ్యులకు సంతాపం తెలియజేశారు. రామయ్య సూచించిన మార్గం నేటి యువతకు ఆదర్శమన్నారు. పచ్చదనం పరిరక్షణ కోసం వనజీవి చేసిన కృషిని స్మరించుకున్నారు. వృక్షో రక్షితి రక్షితః అనే నినాదాన్ని తన శరీరంలో భాగం చేసుకుని కోటికి పైగా మొక్కలను నాటి ప్రపంచానికి పచ్చదనం ప్రాముఖ్యతను ప్రచారం చేసిన వనజీవి రామయ్య లక్ష్యం మహోన్నతమైనదని కొనియాడారు.
నాన్నగారు చనిపోవడానికి రోజు యాక్టివ్నే తిరుగుతాడండి. పొద్దున సాయంత్రం నీళ్లు పోయడానికి, మొక్కలు నాటడానికి వెళ్తూనే ఉన్నాడు. అంతే, ఒంటి సమస్య అన్నది మాకు భయం లేదు. కానీ ఏమన్నా బయటికి వెళ్ళినప్పుడు లగేజ్ వేసుకొని పోతాడు కదా మొక్కలకి, యాక్సిడెంట్ అయితే అయినా భయం తప్ప ఇలాంటి స్ట్రోక్ అన్నది ఇదివరకు ఉన్నాయి. రెండు సార్లు స్టెంట్ వేసినాం, కానీ ఆ భయం లేదు. అంటే యాక్టివ్ తిరుగుతాడు, మంచిగానే ఫుడ్ తింటాడు, తిరుగుతాడు, దానివల్ల మాకు ఇబ్బంది లేదు. కానీ సార్ అనుకోకుండా నిద్రలో స్ట్రోక్ వచ్చి తెల్లారగట్ల లేపుతుంటే లేవలేదు. సడన్ గా భయం అయ్యి హాస్పిటల్ తీసుకుపోతే ఆడ కన్ఫర్మ్ చెప్పారు.